హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో ఈ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెలలో మా ఇంటి బడ్జెట్ అండి. సింపుల్గా చెప్పాలంటే my family budget in February నెల అని చెప్పేసి అనుకోవచ్చు. ప్రతి నెల ఖర్చులు ఒకే విధంగా ఉండవు కదండి. ఒక్కొక్క నెలలో పూజలు వస్తూ ఉంటాయి, ఒక్కొక్క నెలలో పండుగలు వస్తుంటాయి, ఒక్కొక్క నెలలో పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా. కాబట్టి ప్రతి నెలలో కూడా ఒకే విధంగా ఖర్చులైతే ఉండవు. కాబట్టి ఏ నెలకి ఆ నెల ఆ నెలలో ఖర్చులను అనుసరించి నేనైతే ప్రతి నెల కూడా ఒక బడ్జెట్ ప్లాన్ లాంటిది వేసుకుంటానండి. మన ఛానల్ని ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. ఇక నేను ఈ నెలలో రెగ్యులర్గా వేసుకునే బడ్జెట్తో పాటు ఒక ఎక్స్ట్రా బడ్జెట్ అండి, ఒక చిన్న బడ్జెట్ కూడా వేశాను. అదేంటి అనేది కూడా మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఈ వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోస్ బాగుంటున్నాయి, నచ్చుతున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే, ఎంతో కొంత ఉపయోగకరంగా ఉన్నాయి అని చెప్పేసి అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మా ఇంటి ఫిబ్రవరి నెల బడ్జెట్లోకి వచ్చేద్దామండి. ఇప్పుడు నేనైతే నా దగ్గర ఉన్నటువంటి చిల్లర నోట్స్ని పెద్ద నోటుగా అంటే ఐదు వందల నోటుగా మార్చుకుందాము అనుకుంటున్నాను. దీనికి పెద్దగా కష్టపడిన అవసరం లేదండి. మా బావ నాకు ఇచ్చినటువంటి మనీలో ఈ చిల్లర ఎంత ఉందో చూసి ఆ చిల్లరని ఖర్చుల్లోకి వేసేసి ఒక కాగితం అంటే ఒక పెద్ద కాగితం ఒక ఐదు వందల నోటు అయితే తీసుకుంటానండి. నాకు ఈ చిల్లర వచ్చేసి పదకొండు వందలు అయితే ఉంది. అదేనండి మీ అందరికీ షేర్ చేశాను కదా మనీ సేవింగ్ ఛాలెంజింగ్ అని. ఈ నెలలో సేవ్ చేసినటువంటి మనీ అని చెప్పేసి మీ అందరికీ షేర్ చేశాను కదా, ఆ చిల్లరే అన్నమాట కాగితాలు. అంటే పది, ఇరవై, వంద, యాభై ఈ నోట్స్ అనమాట. అలాగే నేను కాయిన్స్ కూడా మీ అందరికీ షేర్ చేశాను కదండి, one rupee money saving challenging అని, క్యాలెండర్ మనీ సేవింగ్ ఛాలెంజింగ్ అని. ప్రతిరోజు పది, ఇరవై అవి కూడా నేను మీకు షేర్ చేశాను కదండి. అంటే పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు ప్రతి నెల అవి కూడా నేను కాయిన్స్ కూడా షాప్లో ఇచ్చేసి నేనైతే మనీ తీసుకున్నాను. అవి వచ్చేసి పదకొండు వందలు అయితే ఉన్నాయండి కాయిన్స్.
ఆ కాయిన్స్ని కూడా ఇచ్చేసి కాగితాల రూపంలో మార్చుకున్నాను. అవి కూడా ఈ సేవింగ్ కవర్లోకి అయితే పెట్టేస్తున్నాను. మీ అందరికీ కూడా గుర్తే ఉంటుందండి, ఈ హార్లిక్స్ డబ్బాలోకే నేను కాయిన్స్ కలెక్షన్ అనేది చేశాను కదా. అలాగే అలాగే డైలీ సేవింగ్ ఛాలెంజింగ్ అని, క్యాలెండర్ సేవింగ్ ఛాలెంజింగ్ అని ఇవన్నీ కూడా మీకు షేర్ చేశాను కదండి. ఆ కాయిన్స్ అన్నీ ఇచ్చేసి నేను నోట్స్గా మార్చుకున్నానండి. ఆ పదకొండు వందలే ఈ సేవింగ్ కవర్లో పెట్టాను. అలానే ఇప్పుడైతే మా ఫ్యామిలీ బడ్జెట్ అనుకోవచ్చు ఫిబ్రవరి నెలది ఏ విధంగా వేసానో ఒకసారి చూపిస్తానండి. ఇది ఫిబ్రవరి నెల కాబట్టి ఇందులో ముఖ్యమైనటువంటి పండుగలు అంటే మనం చేసుకునేటటువంటి పండుగలు కానీ, పూజలు కానీ, లేదా పుట్టినరోజులు కానీ, పెళ్లి రోజులు కానీ ఇలాంటివి ఏమైనా ఉన్నాయా అని చెప్పి ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇది ఫిబ్రవరి నెల కాబట్టి మేము రథసప్తమి అలాగే మహాశివరాత్రి ఈ రెండు కూడా పండుగలు కూడా చక్కగా జరుపుకుంటామండి. ఆ రెండింటి కోసం పువ్వులకని చెప్పేసేసి మనీని కొంత ఎగస్ట్రా తీయాల్సి ఉంటుంది. కాబట్టి మనకి ఎన్ని పండుగలు ఉన్నాయి, ఎన్ని పూజలు ఉన్నాయి, లేదా ఏమైనా బర్త్డేస్ ఉన్నాయా, పెళ్లి రోజులు ఉన్నాయా అని చెప్పి చూసుకుని దాన్ని బట్టి సేవింగ్స్ అయితే చేయాల్సి ఉంటుందండి. అంటే ఒక బడ్జెట్ ప్లాన్ అనేది వేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం పూజలు చేసుకున్నా, పండుగలు చేసుకున్నా, పుట్టినరోజులు చేసుకున్నా అన్నీ కూడా ఈ మనీలో నుంచే కదండి, మనకు వచ్చే జీతం నుంచే కదా మనం ఖర్చు పెట్టేది. కాబట్టి ప్రతి దానికి కూడా ఒక లెక్క ఉండాలి అనేసి నేను అనుకుంటాను. ఇక పూజలకి ముందే ఒక రెండు వందలు తీసైతే పక్కన పెట్టేశానండి, పువ్వులకి అని చెప్పేసి, రథసప్తమికి అలాగే మహాశివరాత్రికి. ఇక ఈ కవర్లలో దేనికి దానికి కేటాయించి ఆల్రెడీ లాస్ట్ మంతే కదా మీ అందరికీ చూపించాను ఈ విధంగా ట్రై చేస్తాను అని చెప్పేసి. లాస్ట్ మంత్ కూడా ఈ కవర్స్లోనే పెట్టాను కదండి, ఇప్పుడు కూడా ఈ కవర్స్లోనే పెడుతున్నాను. గ్యాస్కి ఐదు వందలు అయితే తీస్తున్నానండి. మాకు ఇంచుమించు గ్యాసు రెండు నెలలు వస్తుంది. నెలకి ఐదు వందలు తీస్తే సరిపోతుందండి. కాబట్టి ఐదు వందలు అయితే తీస్తున్నాను. ప్రతి ఒక్కరికి ఇవే ఖర్చులు లేదా ఇదే ఆదాయం ఇలానే ఉంటుంది అని నేనైతే చెప్పనండి. మా ఇంటి బడ్జెట్ కాబట్టి నేను ఈ విధంగా ప్లాన్ చేసుకుంటున్నాను అని మాత్రమే మీ అందరితో షేర్ చేస్తున్నాను. మీలో ఎవరైనా సరే ఒక చిన్న బడ్జెట్ ప్లాన్ వేసుకోవాలి అనుకుంటే ఈ మెథడ్ని ఫాలో అవ్వచ్చు. చాలా ఈజీగానే బడ్జెట్ ప్లాన్ అనేది వేసుకోవచ్చండి. మన ఖర్చులకి తగ్గట్టు మనమైతే చక్కగా బడ్జెట్ ప్లాన్ వేసుకోవచ్చు. ఇక ఇది వచ్చేసి కిరాణా సరుకులకండి. కిరాణా సరుకులకి మూడు వేల ఐదు వందలు అయితే తీస్తున్నాను. ఇందులో ఇంకా ఏమైనా మిగిల్చానా అనేది మళ్ళీ నెలాఖరులో వీడియో మీ అందరికీ పోస్ట్ చేస్తానండి, my savings అని చెప్పేసి. ఇవైతే కిరాణాకని చెప్పేసి తీసానండి. అంటే మీరు కూడా ఇలా కవర్స్లోనే వేసుకోమని చెప్పట్లేదండి. నేను ప్రస్తుతానికి ఇలా కవర్స్లో నీట్గా దేనికది వేసేస్తూ ఉన్నాను కాబట్టి కవర్స్లోనే వేసేస్తూ ఉన్నానండి. ఆ పాలకు కూడా తీసేసాను. అలాగే ఎక్స్ట్రా అండి బట్టలకు కానీ ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్ తగిలితే అప్పటికప్పుడు మనీని తడుముకోకుండా ఉంటాయని చెప్పేసి వాటికి కూడా ఒక ఫైవ్ హండ్రెడ్ అయితే తీస్తున్నానండి. ఒకవేళ ఏ ఫంక్షన్లు తగలేదు, ఏ ఎక్స్ట్రా ఖర్చు అవ్వలేదు అంటే ఆ మనీని తీసి పొదుపులు అయితే వేసేస్తాను. ఇక స్కూల్ ఫీజు అండి, మేము already third term school fee కూడా కట్టేశామండి. కాబట్టి ఇక ఓన్లీ కిడ్స్కి అంటే ఏమన్నా యాక్టివిటీస్కి కానీ ఏమైనా జిరాక్స్లు ఇలాంటివి ఏమైనా తీయాల్సి ఉంటుందేమో అన్న ఉద్దేశంతో రెండు వందలు మాత్రమే వేశాను. స్కూల్ ఫీజు అనేది నేనైతే ఈ నెలలో తీయట్లేదండి, ఎందుకంటే ఇంకొక రెండు నెలలు అయితే స్కూల్ అయిపోతుంది కాబట్టి ఈ రెండు నెలలు కూడా స్కూల్ ఫీజు అయితే తీయనండి. మళ్ళీ ఏప్రిల్ నుంచి స్టార్ట్ చేస్తాను. అలాగే టీవీకి వైఫైకి కూడా ఇందులోనే కవర్లోనే పెట్టేశాను. ఇవైతే మా వారు ఆన్లైన్ పేమెంట్స్ చేస్తారండి. అంటే వైఫైకి కానీ కరెంటు బిల్లు కానీ రెంట్ కానీ ఇవన్నీ ఆన్లైన్ పేమెంట్స్ చేస్తారు. ఇవి ఇంకా ఫిక్స్డ్ అండి. ఇప్పుడు ఈ టీవీకి వైఫైకి ఇవన్నీ కూడా ఫిక్స్డ్ కాబట్టి అందులో అయితే ఏమీ సేవ్ అయితే చేయలేము కదా. కరెంట్ బిల్లుకి ఈసారి ఒక నూట ఇరవై రూపాయలు ఎక్స్ట్రానే తీస్తున్నానండి. తక్కువ వస్తే మా మిగిలిన అమౌంట్ సేవింగ్స్లోకి వెళ్ళిపోతాయి. ఒకవేళ ఒక వంద ఏమన్నా ఎక్కువ వస్తే ఇబ్బంది పడకుండా ఉండాలి అని చెప్పేసి ఒక నూట ఇరవై రూపాయలు ఎక్కువే తీసాను. అలానే నాన్ వెజ్కి అయితే నేను మనీ తీయలేదు, ఎందుకంటే ఇది మాఘమాసం కాబట్టి మేము నాన్ వెజ్ తినమండి. ఆ మనీని సేవింగ్స్లోకి అయితే వేసేద్దాము అనుకుంటున్నాను. అలానే ఫ్రూట్స్ అండ్ స్నాక్స్ అండి, వీటికి కూడా చక్కగా మనీని అయితే తీసి పెట్టేసుకుంటున్నాను. ఫ్రూట్స్ అండ్ స్నాక్స్తో పాటు కూరగాయలండి. కూరగాయలు కూడా ప్రతి వారము మనకి ఒక లెక్క ఉంటుంది కదా, దాన్ని బట్టే నేను కూరగాయలకు కూడా వారానికి మూడు వందలు చొప్పున పన్నెండు వందలు అయితే తీస్తానండి. కానీ ఇప్పుడు మాఘమాసం కాబట్టి నాన్ వెజ్ తినం కదండి, పైగా ఇప్పుడిప్పుడే ఎండలు స్టార్ట్ అవుతాయి కాబట్టి ఈ ఆకుకూరలు లాంటివి కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటాయని చెప్పొచ్చండి. అంటే పది రూపాయలకి రెండు మూడు కట్టలు ఇచ్చినప్పుడు కొంచెం ఈ వేసవికాలంలో పది రూపాయలకి రెండు కట్టలు ఇవ్వటం ఇప్పుడు ఉందనుకోండి. మొన్న ఉంది, నేను ఆ తోటకూర తీసుకున్నానండి, పది రూపాయలకి నాలుగు కట్టలు వచ్చాయి. కానీ పోను పోను ఇప్పుడు వేసవికాలం ఎండ ముదిరినట్టయితే రెండు కట్టలే వస్తాయి కదా, దాన్ని బట్టి కూడా మనము ప్లాన్ చేసుకోవాలి. అలానే ఎక్స్ట్రాకి ఎమర్జెన్సీ ఫండ్కి కూడా కొంత అమౌంట్ అయితే తీసి పెట్టేస్తున్నానండి. మీ అందరికీ ఇందాక స్టార్టింగే చూపించాను కదా, పువ్వులకి అని చెప్పేసేసి నేను మనీని అయితే పక్కన పెట్టుకున్నాను అని చెప్పేసి. అలానే ఆకుకూరలకు కూడా ఎంతో కొంత మనీని అయితే తీస్తాను కదండి. మామూలుగా రెగ్యులర్గా నేను పువ్వులకి ఆకుకూరలకి కలిపి మూడు వందలు అయితే తీస్తానండి. కానీ ఇప్పుడు మనకి రథసప్తమి అలానే మహాశివరాత్రి పూజలు ఉన్నాయి కాబట్టి కొంచెం ఎక్స్ట్రానే తీస్తున్నాను. ఒకవేళ మనం అనుకున్న ధరల్లో అన్నీ దొరికేస్తే కనుక మిగిలినవి సేవింగ్స్లోకి అయితే వేసేస్తానండి. ఇక నేను వేసుకున్నటువంటి కొత్త బడ్జెట్ ఏంటో తెలుసా అండి? అది కూడా చెప్తానండి. ఆ కొత్త బడ్జెట్ ఏంటి అంటే, మీరు పుష్యమి టాక్స్లో కనుక చూసినట్లయితే ఈ మధ్యకాలం ప్రతిరోజు కూడా కుక్కలకి బయట అంటే వీధి కుక్కలకి ఫుడ్ అయితే వేస్తున్నామండి. అలానే మొన్న చొల్లంగి అమావాస్య రోజున కుక్కల కోసమే పనిగట్టుకుని రైస్ అయితే వండి పెరుగు కలిపేసి అన్నం అయితే పెట్టాము. ఎందుకోనండి మా వారు అప్పటి నుంచి రోజు కూడా కుక్కలకి అన్నం పెడదాము, వాటి కోసం అంటూ విడిగా వండుదాము అని చెప్పేసి అన్నారు. సరే, చేసేది మంచి పనే కాబట్టి వాటి కోసం అని చెప్పేసి ఒక ఆరు వందలు అయితే పక్కన పెట్టానండి. అంటే రైస్ కొనడానికి, ఎప్పుడైనా పెరుగు ఇలాంటివి కొనడానికి. అలానే ప్రతి నెల కాకపోయినా రెండు నెలలకు ఒకసారో మూడు నెలలకు ఒకసారో అన్నదానానికి కడుతూ ఉంటాము. లేదా ఎవరైనా సరే ఒక్కొక్కసారి ఆకలితో ఉండి అన్నం పెట్టించమని వస్తూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకు కూడా మేము ఒకవేళ ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు అలా అన్నం పెట్టించమని వస్తే కంపల్సరీ మా వారు వాళ్ళకి అన్నం అయితే పెట్టిస్తారండి. అంటే చేసేది మంచి పని అయినప్పుడు నలుగురితో చెప్పుకోవడం తప్పేమీ కాదు అనేది నా అభిప్రాయం అండి. దీని వలన మన ఫ్యామిలీలో కూడా ఎవరైనా సరే మనకున్న దాంట్లోనే కొద్దో గొప్ప ఎవరికైనా హెల్ప్ చెయ్యాలి అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మనుషులకే కాకుండా ఇలా జంతువులకు కూడా హ్యాపీగా మనము ఒక పది రూపాయలు ఖర్చు పెట్టచ్చు అనేసే నేను మీ అందరికీ షేర్ చేస్తున్నాను. కుక్కలకే కాదండి, పైన పక్షులకు కూడా గింజలు వేస్తూ ఉన్నాము. అలానే ఎక్కడైనా టెంపుల్స్కి కానీ ఇలా వెళ్ళినప్పుడు అక్కడ ఆవులు కనుక ఉంటే వాటి గడ్డికని చెప్పేసి కొంత అమౌంట్ అయితే కడుతూ ఉంటామండి. మాకున్న దాంట్లోనేనండి, మాకు వచ్చిన దాంట్లోనే, ఎక్కువేమీ కాదు, మాకు వచ్చిన దాంట్లోనే. ఇంటి ఖర్చులైనా, అత్యవసరాలైనా, అవసరాలైనా, లేదా ఇలా దానాలైనా ఏవైనా సరే మన పర్సులో నుంచే, మన బడ్జెట్లోంచే వెళ్ళాలి కాబట్టి వాటికి కూడా ఒక చిన్న అమౌంట్ అయితే తీసానండి. మాకున్నంతలోనేనండి అది కూడాను. నాకు ఇచ్చినటువంటి ఈ పదహారు వేలని ఈ విధంగా చక్కగా ఒక బడ్జెట్ ప్లాన్ అయితే వేసుకుని మరింత మనీని ఎలా సేవ్ చేయాలి అని అనుకుంటూ మీ అందరికీ కూడా మా ఫిబ్రవరి నెల బడ్జెట్ ప్లాన్ అనేది మీ అందరికీ కూడా షేర్ చేశానండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటాను. బాయ్ అండి. Thank you for watching.